దశాబ్దాల పోరాటం, వేలాది మంది విద్యార్థులు, తెలంగాణ వాదుల బలిదానం ఫలితంగా ఈరోజు తెలంగాణ కల సాకారమయ్యే రోజు. మళ్ళీ ఒకసారి సీమాంధ్ర నాయకులు కుట్రలు చేసి కొత్త ప్రతిపాదన తెలంగాణ తెరపైకి తీసుకొచ్చి రాయల తెలంగాణ అని చెప్పి ఢిల్లీలో మకాం వేసి అక్కడ అందరినీ కూడా మేనేజ్ చేసి ఒక లాబింగ్ చేస్తున్నారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షని తూట్లు పొడిచే విధంగా ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ నాయకులు కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. డబ్బులకు ఆశపడో పదవులకు ఆశపడో ఈరోజు తెలంగాణ నాయకులు నీకు ముఖ్యమంత్రి పదవి ఇస్తాం, లేకపోతే నీకు హోమ్ మినిస్టర్ ఇస్తామని చెప్పి చెప్పడం వల్లనే ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ నాయకులు కూడా కొందరు తల ఒగ్గి మరి రాయల తెలంగాణకు ఒప్పుకునే విధంగా ఈరోజు పరిస్థితి కనపడతా ఉంది. ఖబర్దార్ తెలంగాణ కాంగ్రెస్ నాయకులారా, మీరు గనక రియల్ తెలంగాణ తెస్తారా రాయల తెలంగాణ తెస్తారా తేల్చుకోండి. ఒకవేళ రాయల తెలంగాణని తెస్తే ప్రజలు ఎవరు కూడా ఊరుకోరు. నాలుగున్నర కోట్ల ప్రజలు మిమ్మల్ని రాళ్లతోని చెప్పులతోని స్వాగతం పలుకుతారు. ఈరోజు మీరు ఉద్యమానికి అండగా నిల్చ నిలవాల్సింది పోయి మరి అధిష్టానానికి అడుగులకు మడుగులొత్తుతూ అమ్ముడు పోయే విధంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలు ఊరుకోరు. ఏది ఏమైనా ఈరోజు జేఏసీ టీఆర్ఎస్ ఇచ్చిన బంద్కు అన్ని వర్గాల ప్రజల మద్దతు ఉంది. నిజామాబాద్ జిల్లాలో భాగస్వామ్య పక్షాలతో పాటు ఆర్టీసీ, మజ్దూర్ యూనియన్, ఉద్యోగ సంఘాలు, వాణిజ్య వ్యాపార సంఘాలు అందరూ కూడా ఈరోజు బంద్లో పాల్గొంటున్నందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ ఉద్యమం ఇలాగే కొనసాగుతుంది. రాబోయే రోజుల్లో ఒకవేళ రియల్ తెలంగాణ కనుక రాకపోతే ఇప్పటి వరకు చేసినటువంటి ఉద్యమం కన్నా తీవ్రమైన ఉద్యమం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.